శివశక్త్యా యుక్తో యది భవతి శక్తః ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశలస్పందితుమపి. అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్యః ప్రభవతి. తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకానవికలం. వహత్యేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుబ్జైనం భజతి భసితోద్ధూళన విధిం. అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. త్వదన్యః పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా. భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛా సమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. హరిస్త్వా.
చెప్పండి.
నా పేరు వాణి అండి. నేను సౌందర్యలహరి పారాయణం వెంకటలక్ష్మి గారి దగ్గర నేర్చుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను అందుకే మా ఇంట్లో పెట్టుకున్నాను. చాలా సమస్యలు కూడా చాలా వరకు నాకు క్లియర్ అయిపోయినాయి. అందువల్ల నేను ఆనందంగా పెట్టుకున్నాను.
మంచిగా చెప్పండి ఇప్పుడు.
మాది ఖమ్మం అండి. మేము నేలకొండపల్లిలో గండికోట వెంకటలక్ష్మి గారి దగ్గర సౌందర్య పారాయణం నేర్చుకున్నాము. నేర్చుకున్న కాడ నుంచి మాకు మనశ్శాంతి, మనోధైర్యం అవి బాగా ఉన్నాయి.
మాత్రే నమః. మేము అందరము nelakondapalli సౌందర్యలహరి గ్రూపు విష్ణు సహస్రనామం కూడా నేర్చుకుంటున్నాము. గండికోట వెంకటలక్ష్మి అమ్మగారితోటి ఆన్లైన్లో నేర్చుకుంటున్నాము క్లాసెస్. చాలా బాగా చెప్తున్నారు. మాకు అసలు అంతకుముందు చదవడమే రాలేదు, అలాంటిది పదం పదం విడదీసి చెప్తున్నారు మంచిగా. ఎంత బాగా అర్థమవుతుందో మాకు, మంచిగా నేర్చుకుంటున్నాం మేమందరం కూడా. చాలా హ్యాపీగా ఉంది. ఇది నేర్చుకోవటం మొదలుపెట్టిన తర్వాత మంచి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కొండపల్లిలో సౌందర్యలహరి పారాయణాలు కూడా పెట్టించుకుంటున్నారు. మేము కూడా పెట్టించుకుందాం అనుకుంటున్నాం త్వరలో. అందరం కూడా మంచిగా అసలు అదే టైంకి 4 కంటే 4కి ఎగ్జాక్ట్లీ అటెండ్ అవుతున్నారు అందరూ కూడా. వెంకటలక్ష్మి అమ్మగారు మాత్రం బాగా చెప్తున్నారు మంచిగా. అసలు ఎవ్వరు కూడా అర్థం కావట్లేదని చెప్పట్లేదు, అందరూ మంచిగా అర్థమవుతుందని చెప్తున్నారు. శ్రీమాత్రే నమః.
ఒక్క నిమిషం అట్లే ఉండు.
శ్రీహరిని గండికోట వెంకటలక్ష్మి గారు సౌందర్యలహరి క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేశారు. నాకు మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయ్యారు. అసలు ఎంత వివరంగా చెప్తారంటే మామూలుగా ప్రతి వాళ్ళకి విడమర్చి మరి కొంతమంది చదవలేని వారికి కూడా చెప్తారు. అలాగా నేను సౌందర్యలహరి వింటూ ఉంటే అమ్మది అసలు అందులో తన్మయత్వం చెందాను. అమ్మవారు చెప్తున్నట్టే అనిపించారు. చాలా ప్రాబ్లమ్స్ మానసికంగా ఎంతో సంతోషంగా ఉత్సాహంగా ఉంది. ఇక్కడ nelakondapalli లో పారాయణం జరుగుతుంటే వాళ్ళ వాణిగారింటికి రావడం జరిగింది. ఆ అమ్మగారి దగ్గర నేర్చుకోవడం అనేది నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది. వారు విష్ణు సహస్రం కూడా స్టార్ట్ చేశారు, అది కూడా వింటున్నాము, చాలా బాగుంది.
శ్రీమాత్రే నమః. గండికోట వెంకటలక్ష్మి అమ్మగారి దగ్గర సౌందర్యలహరి నేర్చుకుంటున్నాము. చాలా ఓపికతోని చెప్తున్నారు. 4 అయ్యేసరికి ఏ పనున్నా వినాలి అనిపిస్తుంది. ఇప్పుడు విష్ణు సహస్రం కూడా నేర్పిస్తున్నారు, మంచిగా నేర్చుకుంటున్నాం.